పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ శాంతికే కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క మహాయజ్ఞంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క ధ్యానికి ఆత్మాభివందనాలు. ఇంకా ఇట్లాంటి ప్రపంచ శాంతి కోసం ఏదైతే నేచర్ మనకి అన్ని ప్రపంచాల్లో అల్లకల్లోలం అయిపోయి చాలామంది ప్రాణ నష్టాలు, యుద్ధాలు జరుగుతున్నాయి. వాటిలో భాగంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రపంచం మొత్తం శాంతితో వర్ధిల్లాలని చెప్పి pmc వారు గొప్ప బహుత్పద కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ తిరుపతిలో జరిగినటువంటి కార్యక్రమంలో ఇంకా ఇంకా జనాలు ఇంకా ధ్యానం చేయాలని చెప్పి కోరుకుంటూ, నాది పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇక్కడ భోజనాల వసతి, వారు చూపేటువంటి ప్రేమ అసలు ఎంత టిఫిన్లు కానీ భోజనాలు కానీ అన్నీ ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఈ యొక్క వారికి జయహో పత్రీజీ, జయహో పిరమిడ్ pmc ఛానల్, జయహో PMC channel. Thank you, thank you, thank you.